నేను డాక్టర్ సుధాకర్ రెడ్డి, డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నాను ఈ పశుసంవర్ధక శాఖ తాడేపల్లిగూడెం డివిజన్కి. ఈవేళ ఈ పొలమూరు గ్రామంలో ఆ గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏంటంటే ప్రతి సంవత్సరం సీజన్లో, సీజన్ అంటే వర్షాకాలం జూలై పదిహేను మొదలైన తర్వాత నుంచి ఫిబ్రవరి వరకు కూడా పశువులకి ఈ గర్భకోశ దీనికి సంబంధించినంత వరకు ఆ టైం అన్నమాట సీజన్. ఈ సీజన్లో యానిమల్స్ అన్నింటినీ కూడా ఒకసారి ఈ ఊరికి సంబంధించిన యానిమల్స్ అన్నీ ఒకసారి పరీక్ష చేసి వీటి యొక్క గర్భకోశ స్టేటస్ ఏంటి అనేది మనం ఒక ఎనాలిసిస్ చేసుకుంటాము. ఆ ఎనాలిసిస్ ద్వారా ఈవేళ రైతులందరికీ కూడా సలహాలు సూచనలు ఇవ్వటం, పోషకాహార లోపం ఉన్న వాటిని గుర్తించటం, వివిధ గర్భకోశ వ్యాధుల్ని గుర్తించటం, వాటికి తగిన చికిత్స కోసం ఇక్కడ పనిచేసే ఆర్ఎస్కేలో పనిచేసే మన యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉంటారు, ఆయనకి సలహాలు ఇవ్వడం ద్వారా కేస్ షీట్స్ ఈవేళ ప్రిపేర్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. ఈ అత్యాధునికమైన అల్ట్రాసోనోగ్రఫీ మిషన్స్ కూడా మనకి పశువుల్లో, అంటే ఇప్పుడు మనం స్కానింగ్ ద్వారా ఎలా అయితే గర్భ పరీక్షలు చేయించుకుంటామో ఆ విధంగానే పశువుల్లో కూడా అల్ట్రాసోనోగ్రఫీ మిషన్ వచ్చింది. ఈ మిషన్ ఇక్కడ ఆచంట్లో మనకి గైనకాలజిస్ట్ ఉన్నారు, స్పెషలిస్ట్ గైనకాలజిస్టు. ఈవేళ వారు కూడా వచ్చి ఇక్కడ సలహాలు సూచనలు చికిత్సలు అందించడం జరుగుతూ ఉంది. సో ఈ అత్యాధునికమైన మిషన్స్తో మనం ట్రీట్మెంట్ చేయడం అనేది పశువుల యొక్క ఉత్పాదక శక్తిని పూర్తిగా మనం పొందడం కానీ లేదా ఇంకా పెంపొందించడానికి కానీ మనకు అవకాశం ఉంటుంది. అలాగే జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ సౌజన్యంతో ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తూ ఉచితంగా మందులు, మినరల్ మిక్సరు సప్లై చేయడం జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా మెలకువలు తెలుసుకోవటం, ముఖ్యంగా ఏంటంటే పాడి పశువుల్లో యాజమాన్య పద్ధతులు తెలుసుకోవడం ద్వారా వీళ్ళు వీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కానీ లేదా ఉత్పాదక శక్తిని కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ వీలవుతూ ఉంటుంది. సో ఈ శిబిరాలు అందుకు ఉపయోగపడతాయి.